అదేవిధంగా డిఆర్సీ మీటింగ్లో కానీ ఆయన మన ఇన్ఛార్జి మంత్రి, మన కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు గారు వచ్చినారు. ఆయన గారు మంత్రి మన భరత్ గారు ఉన్నారు, అందరూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉన్నారు. వాళ్ళకే చెప్పినాను ఆ రోజు. ఎందుకన్నారంటే వాళ్ళు నాకు ఒక మాట అన్నారు. వాళ్ళు నన్ను ఆ మాట అంటే నేను కబ్జాకు గురవుతుందంటే ఆయన నన్ను చూసి నవ్వి, వాళ్ళు టీడీపీ ఎమ్మెల్యేలు మీ వైసీపీ వాళ్ళు కదా ఉన్నింది, వాళ్ళే కబ్జా చేసినారు కదా అని వాళ్ళంటే నేను ఒక మాట చెప్పినా, వైసీపీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మాలో లేరైనా మీరే ఆ కబ్జాదారిని మీరే గుంతకల్ టికెట్ ఇచ్చి మీరే గెలిపించుకున్నారు, మా కబ్జాదారు మా వైసీపీలో లేడు అని చెప్పిన ఆయనకి నేను. ఎందుకంటే ప్రభుత్వ భూములు దొరకాలంటే చాలా కష్టం, ఎందుకంటే వాల్యూ పెరిగిపోతుంది. వాల్యూ ఉన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు ఎవరు దీన్ని మాట్లాడించేవారు కాదు. ఎవరైనా కానీ అధికారంలోకి వస్తేనే ఎక్కడ ప్రభుత్వం భూములు ఉంటే అవన్నీ కబ్జాలు చేస్తున్నారు. ఆ కబ్జాలా కాకుండా ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఇరిగేషన్ అయితేనేమి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎండిఓ ఆఫీస్ వాళ్ళు కానీ అయితేనే, ఎంపీడీఓ ఆఫీసులు వాళ్ళు కానీ ఏదైనా కానీ ప్రభుత్వ స్థలాలు ఉంటేనే ఏదైనా కానీ ఆఫీసులో కట్టుకునేకి చేసేకుంటుంది. కానీ ఇలా ఎవరు అధికారం వస్తే వాళ్ళు మొత్తం దోచుకుంటుంటే అసలు మనకి భూమి అనేది లేకుండా, మనకు స్థలం అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటివి మళ్ళా జరగకుండా నేను మాత్రము ఆలూరులో కానీ, ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఎక్కడైనా కానీ ఏమన్నా కబ్జాదారులకి గురైందో నాకు తెలిస్తే ఖచ్చితంగా నేను మాత్రం అక్కడ పోయి ఉంటాను నేను. లేకుంటే మాత్రం నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే నేను ఊరికనే చూస్తూ ఉండును. నేను మాత్రం ఈ ఆలూరులో, ఆలూరు చెరువులో మాత్రము ఎవరన్నా కానీ ఒక్క సెంట్ తీసుకున్నా నేను ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇమ్మీడియట్లీ అక్కడ వచ్చి నేను వాలిపోతాను. మీరు ఎవరు అధికారులు అడ్డం పెట్టుకొని, ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన ఎట్లా దీనికి నేను అంత నిప్పు అన్నాడు ఆయన. మేము సీసీ రోడ్లు వేసేకే పోయింటే ఓ 10 ట్రిప్పులు గ్రావెల్ తోలుకుంటా అంటే తోలిన ఆయన. ఇప్పుడు నువ్వు నీ నిప్పు ఎక్కడ పోయింది? ఏం చేస్తున్నావు ఆలూరులో నువ్వు? 10 రోజుల కింద నువ్వు చేస్తే నువ్వేం చేస్తున్నావు? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నట్లా పోనట్లా అంటే నువ్వెంత తీసుకున్నావు డబ్బు, నువ్వెంత తీసుకున్నావు వాళ్ళతోనా? నేను మాత్రము ఎంఆర్ఓ గారు ఒకటే చెప్తాను, ఏదైనా కానీ నువ్వు గ్రావెల్ గివెల్ తోలిసినా కానీ ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్కి చలానా కట్టి చేస్తేనే మేము ఒప్పుకుంటాం, లేదంటే మాత్రం నీ మీద మాత్రము నేను కలెక్టర్గా ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇస్తా. ఎందుకంటే నువ్వు ఆ రోజు చెప్పినావు నాకు, అందుకోసం అది ఇంకా నాకు ఉంది, మైండ్లో ఉంది. మీరు నిప్పు అన్నావు నువ్వు, ఆ నిప్పు అగ్గి ఆ నిప్పు ఆరిపోయకున్నట్లా నువ్వు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసి చేస్తేనే బాగుంటుంది. లేదంటే నీ మీద మాత్రము నేను ఆల్రెడీ నీ మీద కంప్లైంట్ ఖచ్చితంగా కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తాను. అదేవిధంగా ఈ చెరువులో మాత్రం ఎవరే కానీ ఒక్క సెంట్ తీసుకునే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఏదైనా కానీ మీడియా మిత్రులు కానీ ఒకటే చెప్తున్నాను, మీరు కానీ సపోర్ట్ చేయాలనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కబ్జా చేసినాక మనం ఏం చేయలేం. ఒకసారి ఈడ వచ్చి కబ్జా చేసి ఇల్లు కట్టుకుంటే మన మీరు ఎవరు ఏం మన ఇల్లు పెరకాలంటే చాలా కష్టం. ఎవరు అంత సొంతం తీసుకోలేరు, నిర్ణయం తీసుకోలేరు. అందుకోసం మీరు కానీ మీడియా మిత్రులు కానీ చెప్తున్నాము, మీరు కానీ ఈ మన స్థలం మీరు మనంతా సొంతం, మన స్థలం మందిది, మన ఆస్తిది, ప్రజల ఆస్తిది. ఈ ప్రజల ఆస్తిని మనమంతా కాపాడుకోవాలనే విధంగా మీకు కానీ మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకు కానీ అందరికీ చెప్తున్నాను. ఇంకొకసారి మనవి చేస్తాను, మీరు ఏమన్నా నాకు కాల్ చేసే మాత్రం అధికారి ఏ అధికారికి ఫోన్ చేయాలో కాల్ చేయాలో నేను ఖచ్చితంగా చేసి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను. మీరు కానీ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.